హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ స్వీటీ. ఈ రోజు అయితే మా ఇంటికి కొరియర్ సర్వీస్ అబ్బాయి వచ్చాడనమాట అండి. కొరియర్ సర్వీస్ అబ్బాయి అంటే మనకి ప్యాకింగ్ ఇచ్చే అబ్బాయి కాదండి. ఇది నా దగ్గర ఉన్న కొన్ని వస్తువులను ప్యాక్ చేసి మా పిల్లలకి పంపించడం కోసం కొరియర్ అబ్బాయిని రమ్మన్నాను అనమాట. ఇప్పుడు మనకి ఎలా ఉంటుందంటే కొరియరు ఇంతకు ముందు అయితే మనం బయటకు పట్టుకెళ్ళి అక్కడ ప్యాక్ చేయించి అవన్నీ మళ్ళీ వెయిట్ అంతా చూసుకుని ఎక్కువైనా తక్కువైనా ఇవన్నీ ఏం జరిగినా కూడా మళ్ళీ రిటర్న్ రావడం ఇట్లా ఉండేదన్నమాట. బట్ ఇప్పుడైతే అలా లేదండి. మనకి వాళ్ళు ఎక్కడికంటే అక్కడికి ఇంటికొచ్చేసి వాళ్ళే ప్యాక్ చేసి వాళ్ళే వెయిట్ అంతా చూసి ఎంత ప్యాక్ చేయమంటారు ఏంటనేది వాళ్ళే చూసి చాలా నీట్గా అయితే ప్యాక్ చేసేస్తున్నారండి. సో ఇప్పుడైతే మా ఇంటికి ఒక కొరియర్ అబ్బాయి వచ్చాడనమాట అండి. సో తను ఏంటంటే ఫస్ట్ ఫస్ట్ స్వీట్ ఇవ్వండి మేడం అని అన్నాడు. సో నేనేంటంటే పాలకోవా ఇచ్చానమాట. సో పాలకోవా తర్వాత నేను ఎన్నైతే మా పిల్లలకి స్వీట్స్ పంపించాలి అని అనుకున్నానో ఆ స్వీట్స్ అన్నీ కూడా అతనికే ఇచ్చేసాను అనమాట. ఇస్తే తను ఎంత నీట్గా ప్యాక్ చేసేస్తున్నాడంటే చక్కగా ప్యాక్ చేస్తున్నాడు. అయితే ఇక్కడ ఇంకొకటి ఏంటి అంటే మనకి వాళ్ళు ప్యాక్ చేసేటప్పుడు ఆ కవర్ వెయిట్ ఇతరత్రా అన్ని వెయిట్లు కూడా మనం ఇచ్చే స్వీట్స్ని బట్టే కాదండి, ఆ వెయిట్ అంతా కూడా దాంట్లో కవర్ అవుతుందన్నమాట. సో అందుకని ఈ కవర్లో ఎక్సెస్ కవర్లు ఏవైనా వచ్చినా సరే అవన్నీ కూడా కట్ చేసి పక్కన పెట్టేస్తారనమాట. కాకపోతే నేను మర్చిపోతానని చెప్పి ప్రతీదీ బుక్ మీద రాసుకున్నాను. అలాగే బుక్ మీద రాసుకున్న తర్వాత అవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి నేనైతే టేబుల్ మీద పెట్టాను అనమాట. ఎందుకంటే ఇవి ఈజీగా 1 కేజీ 2 కేజీలు పంపిస్తే మనకి కేజీకి చాలా కాస్ట్ వేస్తారనమాట. అందుకని చెప్పి ఇలా బల్క్గా మనం పంపించినప్పుడు కొంచెం తగ్గుతూ వస్తుందన్నమాట అండి. కేజీ వెయిట్కి మనం పే చేయాల్సిన అమౌంట్ కొంచెం తగ్గుతూ వస్తుంది. అందుకని చెప్పి మనకి maximum 15 kgs or 20 kgs, 25 or 30 kgs అయితే కనుక మనం వేసే వెయిట్ని బట్టి కేజీ కాస్ట్ అనేది డిపెండ్ అయి ఉంటుందన్నమాట అండి. సో మొత్తానికి స్వీట్స్ అన్నీ ఆయన ఆ అబ్బాయి ఇలా చక్కగా ప్యాక్ చేస్తూ దాని మీద దేని మీద దాని మీద చక్కగా మార్కర్తో తనైతే ఇవన్నీ కూడా పేర్లు రాసేసాడు అనమాట అండి.
ఇక్కడ నేను పంపిస్తున్న స్వీట్స్ అన్నీ ఏంటంటే మనకి ఇక్కడ మనం కొరియర్ చేసిన తర్వాత 1 వీక్ అయితే అక్కడికి వెళ్తాయన్నమాట. అందులోనూ కొంచెం కెనడా అన్ని కంట్రీస్ కన్నా దూరంగా ఉండడం గురించి మనకి ఇది ఆగి ఆగి పార్సిల్ వెళ్ళినట్టు వెళ్తుందనమాట. నేనైతే ఫెడెక్స్ నుంచి పంపిస్తున్నానండి. సో ఇదేంటంటే ఫస్ట్ మనకి ప్యాకింగ్ అయిపోయిన తర్వాత ఈవినింగ్ ఏదైతే ట్రైన్ ఉందో ఆ ట్రైన్‌కి వేసేస్తారనమాట ఈ లగేజ్. అక్కడి నుంచి హైదరాబాద్ ఎళ్తుంది. అక్కడ చెకింగ్ అంతా అయిపోయిన తర్వాత హైదరాబాద్ నుండి బెంగుళూరు ఉంటే బెంగుళూరు, అలాగే మద్రాస్ ఉంటే మద్రాస్, కలకత్తా ఏదైనా సరే ఢిల్లీ అవనివ్వండి, ముంబై అవనివ్వండి, ఏ ఫ్లైట్స్ ఖాళీగా ఉంటే ఆ ఫ్లైట్‌లో ఈ ప్యాకింగ్ ఏస్తారనమాట. అక్కడి నుంచి ఇది తిన్నగా యూఎస్ ఎళ్తుందనమాట. సో, యూఎస్‌లో ఈ పార్సిల్ దిగిన తర్వాత అక్కడ నుంచి కెనడాకి పంపిస్తారనమాట అండి. సో, ఇదేంటంటే డైరెక్ట్‌గా ఫ్లైట్ నుంచయితే ఇక్కడ నుండి ఇండియా ఈ మనకి ఎక్కడైతే వేసామో అక్కడ నుండయితే డైరెక్ట్‌గా కెనడా అయితే వెళ్ళదనమాట. సో, ఇవన్నీ ఇలా బ్రేక్స్ ఉంటాయి కాబట్టి ముఖ్యంగా నేను ఇది ఎందుకు చెప్తున్నానంటే మనం పంపించే స్వీట్స్ ఏవైతే ఉన్నాయో అవి బూజొచ్చేసే స్వీట్స్ కాకుండా చూసుకోవాలనమాట అండి. నేనైతే ఇప్పుడు పాలకోవా పంపిస్తున్నాను. అలాగే మాడుగుల నుంచి హల్వా తెప్పించానండి. మాడుగుల హల్వా. అలాగే ఆత్రేయపురం నుంచి పూతరేకులు తెప్పించాను. సో, ఇలా ఏంటంటే ఈ పూతరేకుల్లో కూడా నేను డ్రై ఫ్రూట్స్ అనేవి పూర్తిగా అవాయిడ్ చేసేసాననమాట అండి. ఎందుకంటే పిస్తా బూజొస్తుంది. అందుకని చెప్పి నేను పిస్తానే కాదు జీడిపప్పు, బాదం ఇవన్నీ కూడా అవాయిడ్ చేసేసి ఊరికనే బెల్లంతోటి నెయ్యి వేసి స్పెషల్‌గా చేపిచ్చాననమాట అండి. అందుకని చెప్పి ఇవి మనకి షూర్‌గా మనం ఎలా అయితే తయారు చేపిచ్చామో ఆ ఫ్లేవర్స్ అనేవి పోకుండా వెళ్తాయనేది నా ఉద్దేశం అనమాట అండి.
ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే కొన్ని కొన్ని కంట్రీస్‌కి అంటే అన్ని కంట్రీస్‌కి ఈ మాట వర్తించదు. ఎందుకంటే కొన్ని కంట్రీస్‌కి నెయ్యి కానీ, ఆయిల్స్ కానీ, అలాగే లిక్విడ్ ఫామ్‌లో ఉన్నాయి కానీ అలౌడ్ ఉండవనమాట. అలాగే మనకి స్టోన్స్ ఏదైనా అలౌడ్ ఉంటాయంటే స్టోన్స్ కూడా అలౌడ్ ఉండవని ఇప్పుడే నాకైతే తెలిసింది. సో, స్టోన్స్ అలౌడ్ ఉంటాయేమో అని అనుకున్నాను. బట్ స్టోన్స్ కూడా అలౌడ్ లేవు. అలాగే కొన్ని కొన్ని స్పెసిఫిక్‌గా అనమాట. సో, కొన్ని స్పెసిఫిక్‌గా ఆ కంట్రీస్‌కి అలౌడ్ ఉండవనమాట. అలౌ లేకపోయినా సరే మనం పంపించామంటే గనక కొరియర్ బాయ్ కన్విన్స్ అయ్యి పంపించినప్పటికీ కూడా ట్రైన్ వరకు వెళ్ళిపోయేది వెళ్తుంది. కానీ ఎయిర్‌పోర్ట్‌లో స్కాన్ చేసినప్పుడు మాత్రం రిజెక్ట్ చేస్తారనమాట. సో, కొంతమంది ఏంటంటే రిజెక్ట్ చేసినప్పుడు మనకి కొరియర్‌లో ఏదో ఉంది. సో, అది మీరు క్లియర్ చేసి ఈ కొరియర్‌ని తిరిగి పంపించండి అని పంపిస్తారు. ఇంకొంతమంది అయితే గనక నిజంగా దాన్ని వెనక్కి స్టఫ్ కింద పడేస్తారనమాట. సో, అలాంటి పొరపాటు అయితే చేయకండి. ఎందుకంటే కేజీకి మనం చాలా డబ్బులు పే చేసి పంపిస్తున్నాం. అలా 1, 2 కేజీలు కాదు కాబట్టి కొరియర్ బాయ్ ఏదైతే వద్దు అని అంటాడో వాటిని మ్యాక్సిమం ఆపేసుకోవడానికి ట్రై చేయండి. తర్వాత ఏంటి అంటే వాళ్ళు స్పెసిఫిక్‌గా ఏంటి, ఇదేంటి, ఇదేంటి అని అడిగే ప్యాక్ చేస్తారండి. మనం ప్యాక్ చేసామన్నామని చెప్పేసి వాళ్ళు తెలియకుండానో దాని మీద ఒక అవగాహన లేకుండా అయితే కొరియర్ బాయ్ ఎప్పుడు ప్యాక్ చేయడనమాట. అందుకని మనకి కూడా స్పెసిఫిక్‌గా మంచి కొరియర్స్ ఏవి ఉన్నాయో అవి ఎంక్వైరీ చేసి మనం అప్పుడు ఈ ప్యాకింగ్ వాళ్ళకి ఇచ్చామనుకోండి, మన కొరియర్ కూడా నీట్‌గా మనం ఎక్కడికైతే పంపించాలి అని అనుకుంటున్నామో వాళ్ళకి అంతే సేఫ్‌గా ఎళ్తుందనమాట అండి.
ఇంకోటి, నేను అల్లిన లవంగాల మాల, అలాగే రాయి మీద వేసిన కృష్ణుడి పెయింటింగ్ పిల్లలకి పంపిస్తానని చెప్పాననమాట. సో, వాళ్ళు కూడా చాలా సరదా పడ్డారు. బావుంది, బావుంది అని అనుకున్నారు. బట్ ఏంటంటే రాయి మీద వేసినది రాయిలు అనేవి అలౌడ్ లేవని చెప్పారు. సో, అప్పుడు నేనైతే ఆ కృష్ణుడిది అవాయిడ్ చేసేసి లవంగాల మాల మాత్రమే పంపించాననమాట పిల్లలకి.
ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే గసగసాలు అనేది అస్సలు not allowed అనమాట. అది మనం వెళ్ళినా పట్టుకెళ్ళడానికి లేదు. ఇలా పార్సిల్ అయినా సరే కూడా పంపించడానికి లేదనమాట. స్వీట్లు ఉన్నా కూడా అవి అలా అస్సలు స్కాన్ చేసినప్పుడైతే దాన్ని మనకి వెనక్కి కూడా పంపరండి. సో, అక్కడే డస్ట్బిన్లో పాడేస్తారనమాట. సో, గసగసాలు అనేది ఎట్టి పరిస్థితుల్లో అలౌడ్ లేదు. మసాలా సరుకులు మిగతావి ఏవన్నా పంపించవచ్చు. జాజికాయ ఒకటి, అలాగే గసగసాలు ఒకటి పంపించడానికి లేదనమాట అండి. తర్వాత ఏంటంటే ఈ అబ్బాయి చికెన్ పికిల్ వేస్తున్నాడు అనమాట. సో చికెన్ పికిల్ వేసినప్పుడు ఈ అబ్బాయి, మేడం ఇది బోనా బోన్లెస్ అని అడిగాడు. లేదమ్మా బోన్లెస్నే, ఒకవేళ ఇన్ కేస్ ఉంటే ఒకటో రెండో ఉండొచ్చు, బట్ నేనైతే బోన్లెస్ చికెన్ పెట్టాను అని అన్నాను. అంటే ఓకే మేడం, ఎందుకు అడుగుతున్నానంటే బోన్తో చికెన్ అయితే not allowed అండి, అందుకని అడుగుతున్నాను. సో బోన్లెస్ చికెన్ అయితే ఓకే అని అన్నాడు అనమాట. అది కూడా ఏంటంటే ఈ ఎన్బి పికిల్స్ మనకి ఉన్నది కదా అని చెప్పి చికెను, మటను, ఫ్రాన్సు, తర్వాత రొయ్యలు అవనివ్వండి, పీతలు, చేపలు, ఇంకా ఏదైనా సరే అన్నీ పంపేద్దామని మాత్రం అనుకోవద్దు. ఎందుకంటే మహా అయితే ఒక మూడో నాలుగో అంతే అలౌడ్ ఉంటాయండి. ఓవరాల్గా అన్ని రకాల నాన్ వెజ్ పికిల్స్ పంపేస్తానంటే not allowed అనమాట అండి. అది కూడా మనకి బోన్లెస్ అయితేనే పంపించాలి. నేను చెప్పేది ఏంటంటే స్పెసిఫిక్గా కెనడాకి మాత్రమే చెప్తున్నానండి, ఎందుకంటే మా పిల్లలు కెనడాలోనే ఉన్నారు. సో కెనడాకి ఏ విధంగా పార్సిల్ అనేది అలౌడ్ ఉన్నది అనేది నేను చెప్తున్నాను. ఈ నేను పంపించే ప్రాసెస్లో యూఎస్కి అయితే ఒక రకంగా ఉంటుంది, అలాగే కెనడాకి అయితే ఒక రకంగా, అలా ప్రతి కంట్రీకి, యూకేకి ఒక రకంగా ఉంటుంది. అలాగే ఈ కంట్రీని బట్టి అది డిపెండ్ అయి ఉంటుందన్నమాట. ఇలా పికిల్స్ వేసేటప్పుడు ఈ అబ్బాయి ఏంటంటే ఇది వేసేసిన తర్వాత ఎంత వెయిట్ వస్తుంది ఏంటి అనేది ఎప్పటికప్పుడు చెక్ చేస్తూనే వేస్తున్నాడండి.
ఇంకోటి ఏంటంటే మనకి పికిల్స్ ఏవైతే ప్యాక్ చేస్తారో ఆ పికిల్స్ అన్నీ కూడా త్రిబుల్ ప్యాకింగ్లా చేస్తారండి. ఫస్ట్ ఒకటి చేస్తారు, సో దాంట్లో నుంచి ఏదైనా లీక్ అయితే సెకండ్ ప్యాకింగ్ ఉంటుంది. అండ్ థర్డ్ ప్యాకింగ్ మనకి ఒక మిల్క్ వైట్ కవర్తో ప్యాక్ చేసి దాని మీద పేరైతే రాస్తారనమాట. చాలామంది ఏంటంటే మనకి కవర్స్ వెయిట్ అనేది కూడా, కవర్లు చాలా స్ట్రాంగ్గా ఉంటాయి, అప్రాక్సిమేట్లీ కవర్స్ వెయిట్ కూడా ఉంటుంది, ఎక్కువే ఉంటుందన్నమాట. సో అందుకని ఒక్కొక్కరు ఏమంటారంటే ఒకటి ఈ నార్మల్ వైట్ వేయండి, ఇంకోటి ఆ మిల్క్ వైట్ కవర్తో వేసేసేయండి, సో ఒక కవర్ అవాయిడ్ చేయండి, మూడొద్దు అని అంటారు. బట్ అది వాళ్ళ ఇష్టం మీద డిపెండ్ అవుతుందండి. కాకపోతే ఏంటంటే సేఫ్టీకి మాత్రం 3 కవర్లు వేస్తారు. ఎందుకంటే ప్యాకింగ్ అయితే
వాళ్ళు ఎలా నీట్గా దించేస్తారా, ఎలా వేస్తారా అనేది మనం మధ్యలో ఏం జరుగుతుందో ఎవ్వరం చూడం కాబట్టి త్రిబుల్ ప్యాకింగ్ ప్రిఫర్ చేసేవాళ్ళు త్రిబుల్ వేసుకోవచ్చు. ఎందుకంటే కొరియర్ ప్యాకింగ్ చేసే అబ్బాయి కరెక్ట్గా చేసాడు అనుకోండి డబుల్ ప్యాకింగ్ సరిపోద్ది. లేకపోతే త్రిబుల్ కవర్స్తో ప్యాక్ చేసుకోవడం అనేది సేఫ్ సైడ్ మంచిదనమాట. ఎందుకంటే మనకి 10 కేజీస్కి 2 కేజీస్ ఈ కవరు, అలాగే ఆ అబ్బాయి ప్యాక్ చేసే అట్ట పెట్టి వచ్చేస్తుంది అనమాట అండి. సో 10 కేజీస్ మనం ఇస్తున్నామంటే 10 కేజీస్ మనం పెడితే కనుక అక్కడ 12 కేజీలు అవుతుంది. సో 8 కేజీలు పెడితే మనకి 10 కేజీలు వెయిట్ వస్తుంది అనమాట. ఎందుకంటే ఈ కవర్ల ప్యాకింగ్, ఆ అబ్బాయి పెట్టే అట్ట ప్యాకింగ్, దానికి ర్యాప్ చేసే ఈ పేపర్లు అన్నీ కలిపి వెయిట్ అలా ఉంటుంది. సో ఈ ప్యాకింగ్ అంతటికి 2 కేజీస్ వెయిట్ మంద కాదనమాట అండి.
బట్ ఆ 2 కేజీస్ వెయిట్ కూడా మనమే పే చేస్తామండి ఇక్కడ అమౌంట్ రూపంలో. సో నేనైతే ఇప్పుడు లాస్ట్‌గా ఈ అబ్బాయి స్వీట్స్‌లో ఏంటంటే నేను దేశవాళీ ఉసిరికాయలతో మురబ్బా తయారు చేశాననమాట. సో ఈ ఉసిరికాయలు కూడా నేను పిల్లలకు పంపించేశానండి. సో ఒక్కొక్కటి ఒక్కొక్కటి అలా ప్యాకింగ్ చేస్తున్నాడు. అంతేకాదండి, మేము పత్తితో చేసిన ఒత్తులు పంపించాము. అలాగే కుంకుడుకాయ గుండ, అలాగే మందార పూలు గుండ అనేది అంటే నేను తయారు చేయలేదు. ఈసారి కొంచెం తయారు చేసే టైం ఉంటే అసలు గంగరాజు పాలు కోవా కొనేదాన్నే కాదు. ఏంటంటే ఇంట్లోనే పాలు తీసుకుని తయారు చేద్దును. బట్ ఏంటంటే టైం కూడా దగ్గరికి వచ్చేస్తుంది ఎక్కువ. తర్వాత ఏంటంటే కొంచెం టైర్డ్గా కూడా ఉండి పాలకోవా అయితే తయారు చేయలేదు, బయట నుండి తెచ్చేసాను. కానీ గంగరాజ్ పాలకోవా అయితే మాత్రం చాలా మంచి టేస్ట్ అయితే ఉంటుందండి. సో అది ఎవరైనా కొనుక్కోవచ్చు. స్టేట్స్ పంపించాలనుకునే వాళ్ళు కూడా స్టేట్స్ పంపించవచ్చు అనమాట. కోవా ఫ్లేవర్ వెళ్ళిన తర్వాత కూడా కోవా ఫ్లేవర్ అయితే పాడవదనమాట అండి. సో మొత్తానికి ఇలా అయితే ప్యాకింగ్ అంతా మొత్తం ఒకటే ఒకటే ప్యాకింగ్ అయిపోతుంది అనమాట. అసలు విషయం ఏంటంటే కుంకుడుకాయ గుండ, అలాగే మందార పూలు గుండ అన్నాను కదా! ఇవేంటంటే మందార పూలు తీసుకుని గుండ అయితే నేను ఓన్‌గా తయారు చేస్తాను. అలాగే కుంకుడుకాయలు కూడా ఎండబెట్టి గుండ చేద్దును. బట్ ఏంటంటే అంత టైం లేక అవన్నీ కూడా మార్కెట్‌లో కొనేసి అయితే ప్యాకింగ్ చేసేసాను అనమాట అండి. సో అవన్నీ కూడా అలౌడ్ ఉన్నాయి. ఇప్పుడు నేను చెప్పేవి ఏంటంటే నెయ్యి, అలాగే మనం తలకు పెట్టుకునే నూనె, కొబ్బరి నూనెలు ఇవన్నీ ప్యాకింగ్‌కి అలౌడ్ లేవు. బట్ మనం వెళ్ళినప్పుడు మనతో క్యారీ చేయొచ్చు అనమాట అండి. సో మనం టికెట్ తీసుకుని వెళ్ళేటప్పుడు అయితే కొన్ని అలౌడ్ ఉన్నాయి. అందులో మళ్ళీ ఈ గసగసాలు అనేది కానీ, జాజికాయ అనేది కానీ మనం వెళ్ళినప్పుడు కూడా పట్టుకెళ్ళడానికి లేదనమాట అండి. ఇంకొకటి ఏంటంటే నేను చెప్పింది కెనడా ఇప్పుడు ఏవైతే రూల్స్ పెట్టారో నేను ఆ వాటిని చెప్తున్నానండి. ప్రతి కంట్రీకి ఇలాగే ఉంటుందా అంటే నాకైతే తెలీదు. బట్ నేనేంటంటే కెనడా are US పంపిస్తాను కాబట్టి ఈ రెండు కంట్రీస్కి నాకు తెలుసు తప్ప మిగతా అన్ని కంట్రీస్కి నాకు తెలియదు అనమాట అండి. మా అమ్మాయి త్రిపల్ చూర్ణం అడిగిందనమాట. త్రిపల్ చూర్ణం అంటే కరక్కాయ, తానిక్కాయ, ఉసిరికాయ మూడు కలిపింది. అది కూడా కొందామని అనుకుని సరే ఇంట్లో ఉన్నదే ఒరిజినల్గా తయారు చేసింది వేద్దామని చెప్పి అది వేసేసాను అనమాట అండి. సో రొయ్యల పచ్చడి, అలాగే మటన్ పికిల్ అయితే గనక అప్పటికి ఈ ఎన్వి పికిల్సే 3 కేజీస్ పంపేశాను నేను. మటన్ పంపించేటప్పటికి మేడం ఈ మటన్ కూడానా అంటే ఇది కూడా బోన్లెస్సేనమ్మా అని అడిగితే ఆ అబ్బాయి అది ఫోన్ చేసి ఎవరినో అడిగి అది ఉందా లేదా అని చెక్ చేసుకున్న తర్వాత ఓకే పంపించు అని అన్న తర్వాత ఆ అబ్బాయి ఆ మటన్ పికిల్ కూడా పెట్టాడనమాట అండి. సో అలాగా మనకి వచ్చిన అబ్బాయి పర్ఫెక్ట్గా అన్నీ తెలుసుకుని పెట్టాడు అనుకోండి, ప్రాబ్లం ఉండదు. కొంచెం తెలియకుండా సరే ప్యాకింగ్ అయిపోతే మంద కాదు కదా ప్యాకింగ్ అనుకుని కొరియర్ అబ్బాయి అనుకున్నాడు అనుకోండి, మనకి చాలా అంటే చాలా తలనొప్పి అనమాట అండి.
మా వోడికి ఎన్వి పికిల్స్ అంటే బాగా ఇష్టం అనమాట అండి. ఎందుకంటే చికెనే కాదు, మటనే కాదు, ఇలాగ పీతలు అవని, రొయ్యలు అవని, చేప ఇవన్నీ చాలా అంటే చాలా ఇష్టం. అలాగే వాడు కొంచెం ఫుడ్డీ అనమాట. ఏదైనా రెస్టారెంట్ బాగుందా అమ్మ అక్కడికి వెళ్ళి తిందాం అంటే ఇద్దరం కలిపి వెళ్ళి తినడం ఇలాగ ఎక్కువ అనమాట అండి. ఎక్కువ బాగా ఏదో ఒక మూలలో ఏదో ఒక రెస్టారెంట్ చూసి అదేదో బాగుంది, లేకపోతే ఇక్కడికి ఈ మూలకి వెళ్తే ఇక్కడ ఏదో ఓన్గా చికెన్ తయారు చేస్తున్నారు అది బాగుంది అంటే తనకు అన్నీ తిని టేస్ట్ చేయడం ఇష్టం అనమాట అండి మా వాడికి. పాపం ఇప్పుడు చదువుకోవడం గురించి కెనడా వెళ్ళాడు. సో లక్కీ ఏంటంటే మా పిల్లలిద్దరూ ఒకే చోట ఉండడం గురించి నాకు కొంచెం బెంగ లేదనమాట. ఒకరికొకరు ఎలా ఉంటున్నారో ఏంటి అనేది కొంచెం నాకు టెన్షన్ ఫ్రీ అనమాట ఆ విషయంలో. వాళ్ళిద్దరూ ఒకే చోట ఉండడం గురించి. వీడేమో చదువుకోవడానికి వెళ్ళాడు అనమాట. సో వీడికి ఎన్వి పికిల్స్ ఎక్కువ ఇష్టం అని చెప్పి ఎన్వి పికిల్స్ అనమాట. మిగతా అవన్నీ ఏంటంటే స్వీట్స్, నార్మల్ పికిల్స్ ఇవన్నీ కూడా పిల్లలిద్దరూ కామన్గానే తింటారు.
సో ఇప్పుడైతే వెజ్ పికిల్స్ కాడికి వచ్చాడండి. ఫస్ట్ కారపావకాయ పెట్టాడు. కారపావకాయ తర్వాత బెల్లపావకాయ, బెల్లపావకాయ తర్వాత మాగాయ వద్దన్నారు, ఆల్రెడీ మాగాయ ఉందన్నారు. సో ఇంకేం పెట్టాము వాళ్ళకి, పచ్చి మామిడికాయ ఉప్పు బద్దలు కావాలంట మా వాళ్ళకి. ఆ ఉప్పు బద్దలు తింటారటండి వాళ్ళు. సో ఆ ఉప్పు బద్దలు అయితే చేసి ఇచ్చాను. తర్వాత పికిల్స్లో అల్లం పచ్చడి ఒకటి పెట్టాను. గోంగూర పచ్చడి అడిగారు. కాకపోతే ఏంటంటే గోంగూర దొరకలేదనమాట అండి. ఎందుకంటే పుల్ల గోంగూర, ఎర్ర గోంగూర చిన్న చిన్న కట్టలు కట్టేసి వస్తుంది. బట్ ఏంటంటే పచ్చడికి తెల్ల గోంగూర పెద్ద పెద్ద చెట్లు ఉంటాయి, అదైతే బాగుంటుందన్నమాట. అంటే మనకి పచ్చడి కూడా కనిపిస్తుంది అనమాట అండి. ఇలా పుల్ల గోంగూర ఇది ఎంత మనం పచ్చడి పెట్టినా కూడా మనకి క్వాంటిటీ ఎంతో రాదు. ఆయా తెల్ల గోంగూర దొరకలేదనమాట. సో అందుకని చెప్పి గోంగూర పచ్చడి ఒకటి మిస్ అయింది. కారం అయితే కారం కూడా వద్దన్నారు. అలాగే చింతపండు కూడా ఎండబెట్టి చిన్న చిన్న ముక్కలుగా చేసామన్నమాట. సో ఆ బిస్కెట్లా చేసాం. సో చింతపండు కూడా కొనుక్కుంటాం వద్దన్నారు, కారం వద్దన్నది, చింతపండు వద్దన్నది, ఇంకేంటో కూడా వద్దన్నది. దాన్ని నాకు అంత గుర్తు రావట్లేదు, మర్చిపోయాను. ఇందులో ఏంటంటే మా పిల్లలకి జున్ను పౌడర్ కూడా పంపించేసాను మొత్తం అన్నీను.
సో మొత్తానికి నేను పంపించాల్సినవి అన్నీ కూడా బయటే డైనింగ్ టేబుల్ మీదే పెట్టుకున్నాను అనమాట. ఇలా పెట్టుకోవడం వల్ల నేను ఏది మర్చిపోనని చెప్పి. సో మొత్తం అంతా అయిపోయిన తర్వాత తను ఒకసారి ఫైనల్గా అంటే ఇంకా కొరియర్ టేప్తో ప్యాక్ చేయకుండా ఒకసారి వెయిట్ చెక్ చేస్తున్నాడు అనమాట. సో వెయిట్ చెక్ చేసి ఇన్ కేసు ఏదైనా కావాలి అంటే మ్యాక్సిమం తీరండి. ఎందుకంటే ఒక కేజీకి ఒక హాఫ్ కేజీ వచ్చిందనుకోండి, ఆ హాఫ్ కేజీకి ఇంకొక హాఫ్ కేజీ యాడ్ చేసేయండి అని అంటారు. ఎందుకంటే హాఫ్ కేజీ వచ్చినా కూడా మనం కేజీ వెయిట్కి అమౌంట్ పే చేయాలి కాబట్టి హాఫ్ కేజీలు అనేది ఉండదన్నమాట. సో ఫుల్గా కేజీ అనేది వాళ్ళే చెప్పేస్తారు వేయమని చెప్పి. సో అలా మొత్తానికి వెయిట్ అంతా చూసి ఇక్కడ ఒక హాఫ్ కేజీ వచ్చింది అని అంటే కనుక అప్పుడు నేను ఏం చేశానంటే పిల్లలకు ఒడియాలు, అప్పడాలు ఇవన్నీ కూడా వేసాను అనమాట. సో అందులో ఇంకొంచెం వడియాలు యాడ్ చేసి కేజీకి దగ్గరికి సరిపెట్టేశాను అనమాట. మొత్తం ఏంటంటే నాకు 28 కేజీస్ వచ్చిందనమాట అండి.
ఓవరాల్‌గా నేను 30 కేజీస్ వెయిట్ వేసుకున్నాను. కాకపోతే కారం, చింతపండు వద్దన్న గురించి 28 కేజీస్ వచ్చిందనమాట అండి. సో ఈ 28 కేజీస్‌కి కేజీకి నేను ఎంత అమౌంట్ పే చేశాను అనేది నేనైతే ఈ వీడియోలో చెప్పనండి. మీలో ఎవరికైనా ఐడియా ఉంటే కనుక కామెంట్ సెక్షన్‌లో కామెంట్ చేయండి. నేనైతే ఫెడెక్స్ నుంచి పంపిస్తున్నాను. దీనికన్నా బెటర్ కొరియర్ ఇంకేదైనా కూడా ఉంది అంటే కనుక అది కూడా మీరు కామెంట్ సెక్షన్‌లో పెట్టారనుకోండి, సో నేను కూడా తెలుసుకున్నట్టు ఉంటుందండి. సో ఇంకో మంచి వీడియోతో మీ ముందుంటాను. మీ స్వీటీ.